హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను ఇప్పుడు హైదరాబాద్ సమీపంలోని కర్మన్ ఘాట్లో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఉన్నాను. ఈ ఆలయ ప్రత్యేకత గురించి, విశిష్టత గురించి ఈ వీడియో రూపకంలో మీకు చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా నా విజ్ఞప్తి.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో గోల్కొండ దుర్గమును నిర్మించిన కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు. ప్రతాపరుద్రుని తర్వాత ఎందరో రాజులు ఈ స్వామివారి అభిష్టానుసారం ఇష్టదైవములైన గణపతి, శ్రీరామ, శివ, వేణుగోపాల, జగన్నాథ మరియు అమ్మవారి ఆలయములు నిర్మించారు. పదిహేడవ శతాబ్దములో ఔరంగజేబు గోల్కొండ దుర్గమును వశపరుచుకొని మతోన్మాదముతో ఈ దేవాలయమును ధ్వంసం చేయుటకు తన సైన్యాన్ని పంపెను. కాని స్వామివారి మహిమతో దేవాలయాల సరిహద్దులను కూడా చేరుకోలేకపోయారు. అంతటా ఔరంగజేబు తానే స్వయముగా ఆలయం ధ్వంసం చేయుటకు రాగా సింహద్వారం చేరుకోగానే చెవులు చిల్లులు పడేటట్లు శబ్దం వినిపించెను. అంతేగాక గర్భగుడిలో నుండి హే రాజన్, మందిర్ తోడ్నా హైతో పైలే తుమ్ కరో మన్ గట్, ఓ రాజా, నా ఆలయంను ధ్వంసం చేయదలిచినచో ముందుగా నీ మనస్సును గట్టిపరచుకొనుము అని పలుకులు విన్నవాడైన రాజు, హే భగవాన్, తుమ్ సచ్ హైతో తుమారా సచ్చాయి బతావ్, హే భగవాన్, నీలో సత్యముంటే నీ సత్యాన్ని నాకు చూపించు అనినంతటా ఆలయంలో మెరుపు వలె కాంతి పుంజములు విరజిమ్మబడి తాటి చెట్టు ప్రమాణముతో స్వామివారి భయంకర రూపం కనిపించెను. అప్పటి నుండి ఈ ప్రాంతమునకు కర్మన్ ఘాట్ అనే పేరు ప్రసిద్ధి చెందినది. అప్పటి నుండి స్వామివారు నిత్యము ధూపదీప నైవేద్యములతో పూజలు అందుకొనుచు భక్తుల మనోభీష్టములను నెరవేర్చుచున్నారు. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించడం జరిగింది. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని నా విజ్ఞప్తి. ఫ్రెండ్స్, ఈ ఆలయ గర్భగుడిలో స్వామివారి విగ్రహాన్ని వీడియోగా చిత్రీకరించడం నిషిద్ధం. సో నేను ఎవరికి తెలియకుండా మీ అందరికీ ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలిసేలాగా ఈ వీడియోని చిత్రీకరించాను. సో దయచేసి మీరందరూ ఈ వీడియోని పూర్తిగా చూడవలసిందిగా నా విజ్ఞప్తి. ధన్యవాదం.